అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మన తెలంగాణ రాష్ట్రం నుండి బతుకమ్మను తీసేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు బతుకమ్మ అంటే అత్యంత కీలకమైనటువంటి పండగ. దాదాపు తొమ్మిది రోజులు మహిళలు సంబరాలు చేసుకుంటారు, పూలను పూజిస్తారు, పూలకు దండం పెడతారు. తర్వాత అదే పూలను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా నీళ్ళల్లో వేస్తారు. అంత అద్భుతమైనటువంటి పండుగ బతుకమ్మ. దాదాపు తొమ్మిది రోజుల పాటు సంబరాలు ఉంటాయి. తొమ్మిది రోజుల పాటు ఆ పూలను మధ్యలో పెట్టి చుట్టూ వాళ్ళు ఆడుతారు, బతుకమ్మ పాటలు ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది పండుగ. అలాంటి పండుగను తెలంగాణ నుండి తీసేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు ఇస్తుండే టైంకి, బతుకమ్మ పండుగ దగ్గరకు వచ్చిందంటే బతుకమ్మ చీరలు వస్తుండే. తర్వాత రోడ్ల పైన మొత్తం కూడా ముగ్గు పోసేది, ఊళ్ళే రోడ్ల పైన ముగ్గు పోసేది. ఎక్కడైతే బతుకమ్మ ఆడతారో అక్కడ మొత్తం సర్కిల్ గీసేది ముగ్గు పోసి. తర్వాత అక్కడ ఒక పెద్ద రెండు మూడు లైట్లు వేస్తుండే అక్కడ మొత్తం కనబడడానికి. తర్వాత అవసరం అనుకుంటే గ్రామ పంచాయతీ నుండి డెక్ బాక్సులు పెడుతుండే. డెక్ బాక్సులు అంటే సౌండ్ బాక్సులు ఐడియా ఉంది కదా, అట్లా సౌండ్ బాక్సులు పెడుతుండే. అవన్నీ కూడా ఉంటుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత జరిగినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలను నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్, బతుకమ్మ చీరలను ఇచ్చేది కేసీఆర్, మీకు గుర్తుండే ఉంటుంది. బతుకమ్మ చీరలు, ఆ చీరల పేర్లు పైన కూడా బతుకమ్మ చీరలనే ఉంటుండే. కేసీఆర్ ఫోటో ఒకటి ఉంటుండే బతుకమ్మ చీరలు అని చెప్పి, తర్వాత బతుకమ్మ చీరలు అని చెప్పి పేరు ఉంటుండే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలు అనేటటువంటి పేరును తీసేసిండు. బతుకమ్మ అనేటటువంటి పేరు తీసేసిండు రేవంత్ అన్న. బతుకమ్మ అనేటటువంటి పేరును తీసేసి రేవంత్ అన్న చేసినటువంటి కథ ఏంది తెలుసా? ఇందిరా మహాశక్తి అని చెప్పి, ఇందిరా మహాశక్తి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఫోటోని బతుకమ్మ చీరల పైన ప్రింట్ వేసి ఇవి ఇస్తున్నాడు. ఇలాంటి చీరలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు మహిళలకు. బతుకమ్మ అనేటటువంటి పేరు లేదుగా, బతుకమ్మ అనేటటువంటి పేరు లేకుండా బతుకమ్మ చీరలు ఇందిరా మహిళా శక్తి అని చెప్పి ఇస్తున్నాడు. దాంట్లో రేవంత్ రెడ్డి ఫోటో ఉన్నది, సోనియా గాంధీ ఫోటో, ఖర్గే ఫోటో, భట్టి విక్రమార్క ఫోటో పెట్టుకొని ఈ చీరలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇక బతుకమ్మ అనేటటువంటి పేరు లేదు దీంట్లో. కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అని చెప్పి ఇచ్చేది. ఇప్పుడు బతుకమ్మ అనేటటువంటి పేరు చీరల మీద లేదు. తర్వాత ఈ బతుకమ్మ చీరలు కూడా ఇప్పుడు ఎవరిది ఇందిరాగాంధీ ఫోటో ఉంది కదా, ఇందిరాగాంధీ ఫోటో ఉన్నటువంటి ఈ చీరలు కూడా ఇప్పుడు ఇయ్యరట. బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత సంక్రాంతికి ఇస్తారట. ఇప్పుడు కదా ఇయ్యాల్సింది. బతుకమ్మ చీరలు ఇప్పుడు ఇస్తే కట్టుకొని ఆడతారు కదా మహిళలు. చాలామంది మహిళలు డబ్బులున్నోళ్ళేం కాదు, కొంతమంది మహిళలు నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. చీరలు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మహిళలు కూడా ఉంటారు తెలంగాణలో. అందరూ మిడిల్ క్లాసు, అందరూ బిలో మిడిల్ క్లాసు, అందరూ మిడిల్ క్లాసులు ఇట్లా ఏమి ఉండదు కదా. కొంతమంది మహిళలు చీరలు కొనుక్కోగలుగుతారు, కొంతమంది మహిళలు కొనుక్కోలేకపోతారు వాళ్ళ పరిస్థితుల ప్రభావితం వల్ల.
ఇప్పుడు ఈ టైంలో బతుకమ్మ చీరలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కూడా చర్చ నడుస్తుంది. మా రేవంత్ అన్ననో మా రేవంత్ తమ్ముడో మాకు చీరలు పంపించిండు, మా తమ్ముడు మాకు చీరలు పంపిస్తే ఆ చీరలు మేము కట్టుకున్నాం, ప్రభుత్వం నుండి వచ్చినటువంటి చీర అని చెప్పి మహిళలు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ చీరలు కూడా పరిస్థితి లేదు. బతుకమ్మ అనేటటువంటి పేరు లేదు చీరల మీద కూడా. ఇందిరమ్మ పేరుంది, ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టి చీరలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారు. Not only ఈ అంశం, మీరు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, ఇగో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి ఇట్లుంటుండే. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి ఈ విధంగా ఉంటుండే. ఇగో నేను మీకు చూపిస్తా చూడుర్రి. తెలంగాణ తల్లి తల మీద కిరీటం, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ, తెలంగాణ తల్లి చేతిలో మొక్కజొన్న పొత్తు, తెలంగాణ తల్లి పట్టు చీర కట్టుకోవడం, బంగారం పెట్టుకోవడం. మనం ఎందుకు ఈ విధంగా తెలంగాణ తల్లిని కేసీఆర్ పెట్టిండంటే మా తెలంగాణ మహిళలకి ఏం తక్కువ? ఎస్, మేము పట్టు చీర కట్టుకున్నాం, మేము అద్భుతంగానే ఉంటాం, మేము పేదరికంలో లేము, మా తెలంగాణ పేదరికంలో లేదు, మాకు డబ్బులు ఉన్నాయి, మేము డబ్బులు ఉన్నాం, మేము గౌరవంతో బతుకుతాం, ఆత్మ గౌరవంతో ఉంటామని చెప్పి కేసీఆర్ ఇగో ఇట్లా తెలంగాణ తల్లిని డిజైన్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఇక్కడ బతుకమ్మ తెలంగాణ తల్లి చేతిలో ఉందంటే బతుకమ్మ పండుగ అత్యంత కీలకం అని చెప్పి అర్థం. తెలంగాణ తల్లి చేతిలో మొక్కజొన్న పొద్దుండంటే రైతులకు సంబంధించినటువంటి అంశం అర్థం. తర్వాత తెలంగాణ తల్లి తలపైన విగ్రహం ఉందంటే మహిళలకు మనం రెస్పెక్ట్ చేయాలి, మహిళలు అత్యంత కీలకం, మహిళలు దేవతల లెక్క అని చెప్పి అర్థం. దేవతను ఎంత పూజిస్తామో మహిళలను కూడా మనం అట్లా పూజించాలి. బతుకమ్మ అంటే తెలంగాణ తల్లి పట్టు చీర కట్టుకుందంటే మాకేం తక్కువ, మేము పేదరికంలో ఉండాలనా? మా తెలంగాణ తల్లి పేదరికంలో ఉండదు, మా తెలంగాణ తల్లి నిండు కుండలెక్క బంగారంలాగా ఉంటుంది అని చెప్పి అర్థం. తర్వాత తెలంగాణ తల్లి ఆభరణం, తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి బంగారం కూడా అర్థం. మేము అద్భుతంగా ఉంటాం, అద్భుతంగా కనబడతాం అనేటటువంటి అర్థం. ఇగో గిట్లున్నటువంటి తెలంగాణ తల్లిని మన రేవంత్ అన్న చేసేటటువంటి కథ. ఇక చూడు, మన రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత బతుకమ్మే తీసేసిండు. తెలంగాణ తల్లి చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను రేవంత్ అన్న తీసేసిండు. మరి కావాలనే తీసేసిండో? రేవంత్ రెడ్డి ఒకనొక టైంలో ఏం చెప్పిండు తెలుసా? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నాడు. బతుకమ్మ కేసీఆర్ ఆనవాళ్లే. తర్వాత బతుకమ్మ అంటే మనకు గుర్తుకొచ్చేది కవిత, బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే బతుకమ్మని ఎంత అద్భుతంగా బీఆర్ఎస్ పార్టీ సెలబ్రేషన్ చేసేదో మనం అందరం చూసినాం. కవిత కూడా డ్యాన్స్ చేస్తుండే, కవిత కూడా పాటలు పాడుతుండే, కవిత కూడా చాలా అద్భుతంగా బతుకమ్మ సంబరాలు చేస్తుండే. కాబట్టి మనకి బీఆర్ఎస్ యాదికి వస్తుంది బతుకమ్మ అంటే. ఇప్పుడు బతుకమ్మ సంబరాలు చేసుకోకపోతే బతుకమ్మ అనేటటువంటి పేరును తీసేస్తే అయిపోతుంది కదా, కేసీఆర్ ఆనవాళ్ళు ఉండే కదా, బతుకమ్మ అంటే కేసీఆర్ యాదికి వస్తాడు, అసలు బతుకమ్మే ఉండకపోతే అయిపోతుంది కదా ఆలోచనతో రేవంత్ అన్న ఏమైనా ఉన్నాడేమో. అందుకే తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా బతుకమ్మ లేదు, ఎక్కడ లేదు.
తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయనే బతుకమ్మ అంటే తెలంగాణ తల్లిని ఈ విధంగా రూపొందించేటటువంటి కార్యక్రమం చేసిరు. ఇట్లా పెట్టేటటువంటి కార్యక్రమం చేసారు విగ్రహం. తెలంగాణ తల్లి ఇట్లుండాలట. తెలంగాణ తల్లి ఇప్పటి లెక్క అప్పటి లెక్క బంగారం వేసుకోవద్దట, తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకోవద్దట, బతుకమ్మను పట్టుకోవద్దట. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత తెలంగాణ తల్లిని ఇట్లా పెట్టినారు. అంటే మా తెలంగాణ తల్లి పేదరికంలోనే ఉండాలి, మా తెలంగాణ తల్లి మొక్కజొన్న పోతే పట్టుకోవాలి, మా తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉండొద్దు, మా తెలంగాణ తల్లి ఆ గద్దె మీద నిల్చోవద్దు, మా తెలంగాణ తల్లి పట్టుచీర కట్టుకోవద్దు, బంగారం వేసుకోవద్దు, పేదరికంలోనే ఉండాలి మా తెలంగాణ తల్లి అనేటటువంటి ఆలోచన రేవంత్ రెడ్డికి ఏమైనా ఉండొచ్చు. మరి ఇట్లుంటా అది తెలంగాణ తల్లి నిండు కుండలేక బంగారం వేసుకోవాలి. మా తెలంగాణలో ఏం తక్కువ మహిళలకు, ఏం తక్కువ మహిళలకు గిట్లనా తెలంగాణ తల్లిని పెడితే రేవంత్ రెడ్డి. చాలామంది మహిళలు ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, విమర్శిస్తుర్రు. రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు మహిళలు. బతుకమ్మ అనేటటువంటి చీరల పేర్లు మార్చేసిండు. తర్వాత ఇందిరాగాంధీ చనిపోయినటువంటి వ్యక్తి ఫోటో పెట్టిండు పండుగ పూట. ఇట్లా మహిళలు ఇబ్బంది పడుతారు. రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకొని బతుకమ్మ చీరలు అని ఇచ్చినా కూడా మహిళలు ఇబ్బంది పడకపోతుండే. కానీ రేవంత్ రెడ్డి చేసేటటువంటి పని ఏంది? బతుకమ్మ చీరలు ఇచ్చిండు, ఇందిరాగాంధీ ఫోటో పెట్టి ఇచ్చిండు. ఏ పథకమైనా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, లేకపోతే Rahul Gandhi photo, Kharge photo, Venugopal photo, Revanth Reddy photo, Battenna photo, వీలే. బతుకమ్మ ఆత్మగౌరవం పండుగ, బతుకమ్మ అత్యంత కీలకమైన పండుగ, మహిళలకు సంబంధించినటువంటి పండుగ. ఈ పండుగలో కూడా బతుకమ్మ చీరల పైన బతుకమ్మ అనేటటువంటి పేరు లేదు. సెక్రటరీలు చాలామంది సెక్రటరీలు ఉంటారు కదా గ్రామంలో, వాళ్ళు లేఖ రాస్తున్నారు తెలుసా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులు, ఎమ్మెల్సీలకు. సార్ మేము ఇక నడపలేకపోతున్నాం గ్రామ పంచాయతీ, ఇక్కడ నిధులు లేవు, బతుకమ్మ పండుగ పూట బతుకమ్మకు ఇప్పుడు మనం ఏమైనా సంబరాలు చేయాలంటే కూడా మన దగ్గర పైసలు లేవు, మొగ్గు పోయాలంటే పైసలు లేవు. ఇప్పుడు బతుకమ్మ ఆడతారు మహిళలు, గ్రౌండ్ కావాలి కదా, చెరువు పక్కన ఒక గ్రౌండ్ చేపియాలంటే కూడా జేసీబీ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా దున్నిపిద్దామన్నా లేకపోతే ముంగటేమన్నా సాఫ్ చేపిద్దామన్నా పైసలు లేవు. ఏం చేయాలో అర్థమైతలేదు సార్. ఎంతో కొంత నిధులు గ్రామ పంచాయతీకి ఉంటే మేమేమైనా చేయగలుగుతాం, లేకపోతే ఏం చేయలేమని చెప్పి గ్రామ పంచాయతీ నడుపుతున్నటువంటి సెక్రటరీట్లు వాళ్ళు మొత్తం ఎమ్మెల్యేలకు లేఖలు రాస్తున్నారు. ఇక్కడ కూడా మహిళలు కోప్పడుతున్నారు, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు బతుకమ్మ చీరలు, మీరు ఇవ్వాల్సింది ఎప్పుడు, మీరు ఇస్తుంది ఎప్పుడు అని చెప్పి. ఇగో ఏం జరిగింది అనేది నేను క్లియర్గా చెప్తున్నారు. బతుకమ్మను చంపేస్తున్న రేవంత్, బతుకమ్మ చీరలకు ఇందిరమ్మ చీరలని పేరు మార్పు. ఇప్పటికే తెలంగాణ తల్లి చేతిలో నుంచి బతుకమ్మ మాయం, బతుకమ్మను మరుగున పడేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు. బతుకమ్మ పేరు నిలబడితే బీఆర్ఎస్ గుర్తొస్తుందని రేవంత్ అక్కస్సు. బతుకమ్మ పండుగ తర్వాతే ఇందిరమ్మ చీరలు ఇస్తామని ప్రకటన. పండుగ అయిపోయాక చీరలు ఏం చేసుకోవాలని మహిళలు ఫైర్. మహిళా సంఘాలతో పాటు అందరికీ చీరలు ఇవ్వాల్సిన ఇవ్వాలని డిమాండ్. ఆ తర్వాత పెద్దగా జరుపుకొని సంక్రాంతికి చీరలు ఇస్తా ఇస్తామనడంపై అసంతృప్తి. సంక్రాంతి అనేది మనం కీడు పండుగ లెక్క చూస్తాం. సంక్రాంతి పండుగ మనం ఎక్కువ జరుపుకోం తెలుసా. ఏమంటే అప్పాలు చేసుకుంటాం, తర్వాత ముగ్గు పోసుకుంటాం, ఇంతే తప్ప సంక్రాంతికి ఏం చేస్తాం? సాధారణంగా దసరా కంటే అద్భుతమైనటువంటి పండుగ ఏం సంక్రాంతి కాదు కదా. దసరా అనేది అద్భుతమైన పండుగ. మన వాహనాల పూజలు ఉంటాయి, తర్వాత యాట కట్ చేస్తాం, దసరా రోజు కొత్త బట్టలు వేసుకుంటాం, టెంపుల్కు పోతాం, అంతా హంగామా హంగామా ఉంటుంది. సంక్రాంతికి ఏముంటుంది? మళ్ళీ దసరా బతుకమ్మకు ప్రత్యేకమైనటువంటి పండుగ. రేవంత్ అన్నేమో సంక్రాంతికి ఇస్తారట బతుకమ్మ చీరలు. అప్పట్లో బతుకమ్మ చీరలు కేసీఆర్ ఇట్లా ఇచ్చేది. ఈ చీరల గురించి నేను మస్తుగా ఎక్స్ప్లెయిన్ చేసిన బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఇట్లా బతుకమ్మ చీర ఇచ్చేది, ఇట్లా పంపేది ఒక కవర్లు వేసి బతుకమ్మ చీర. కేసీఆర్ ఫోటో ఉంటుండే కొన్ని కొన్నిటిపైన కొన్నిటిపైన కేసీఆర్ ఫోటో లేకపోతుండే. బతుకమ్మ చీరలు అని ఇచ్చేది కవర్లో వేసి. ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇట్లా వస్తున్నాయి కాంగ్రెస్ హయాంలో. కాంగ్రెస్ ఇట్లా పెడుతురు బతుకమ్మ చీర. ఏం చెప్పాలి ఇక? మహిళలు అసంతృప్తితో ఉన్నారు, కోప్పడుతున్నారు రేవంత్ రెడ్డి పైన. చూద్దాం ఏం జరగబోతుందో.